Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండల కేంద్రంలోని పినకోట, పెద్దకోట పంచాయతీ పరిధిలో 11 గ్రామాల పీవీటీజీ కొందు తెగకు చెందిన 3000 గిరిజనులు నివసిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేసి కాలినడక నడిచిన డిప్యూటీ సీఎం డిసెంబర్ 12, 24 తేదీన బలగరువు నుండి వంజంగి ఉప ముఖ్యమంత్రి నడిచి వెళ్లారు.
ఇవ్వాలి, ఇవ్వాలి. పెదకోట పంచాయతీ బలగరు నుండి తునుసుబ వరకు మరి రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి.
వారు జోలి వారు.
రోడ్డు మంజూరు, పెదకోట బలగరు నుండి తునుసుబ వరకు మంజూరు అయ్యింది కానీ మనకు రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి.
రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి. రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి. బలగరు టు దయార్తి, దయార్తి టు మడ్రాపు, మడ్రాపు టు తునుసుబు రోడ్డు మంజూరైంది. 13, 11 కోట్లు మంజూరైంది కానీ ఎవరు ముందుకు రావట్లేదు. చేస్తామని అన్నారు కానీ చేయట్లేదు. గుర్రాలతోని బాధలు పడి అలాగ తిరుగుతున్నాము. హుకుంపేట, పాడేరు, దేవరాపల్లి. మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ అధికారంలో వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ చేస్తామన్నాడు కానీ మంజూరు చేశాడు కానీ మరి ఎవరు ముందుకు రావట్లేదు.
రోడ్డు
ఇవ్వాలి, ఇవ్వాలి.
వరదబా.
రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి.
వరదబా.
రోడ్డు ఇవ్వాలి, ఇవ్వాలి.
దాయర్తి గ్రామం, జీనవాడ పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. గతంలో మాకు ప్రభుత్వం రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అయినా కూడా ఈ రోడ్డు ఇలాగే పూర్తి అవ్వకుండానే ఇలాగే ఉండిపోయింది. గతంలోనే డిప్యూటీ సీఎం గారు బలగరు టు వాజంగి వరకు ఈ రోడ్డుని సందర్శించి పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ రోడ్డు అలానే ఉంది. కాబట్టి తక్షణమే గవర్నమెంట్, ఈ ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డుని పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజు మేము 5 కిలోమీటర్ల దూరం బలగరు నుంచి దాయర్తి వరకు భారీ ఎత్తున గుర్రాల యాత్ర ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మా గిరిజనుల సమస్యలను పరిష్కరించాలనేసి మేము కోరుకుంటున్నాము. ఈ ఆగిపోయిన రోడ్లను తక్షణమే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
ఆగిపోయిన రోడ్లని తక్షణమే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
ఆగిపోయిన రోడ్లను తక్షణమే ప్రారంభించాలి.
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
ఈరోజు దాయిర్తి పీవీటీజీ గ్రామం నుండి బల్లగరువు వాజంగి వరకు గుర్రాల యాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం డిసెంబర్ 20 తేదీన అనంతగిరి మండలం పినకోట పంచాయతీ బల్లగరువు గ్రామానికి వచ్చి రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్డు పనులు జరగాలంటే ఏదైతే బల్లగరువు, వాజంగి, దాయిర్తి, మడ్రేవు, తులసివ మెయిన్ రోడ్డు అనేది కూడా పనులకి 11 కోట్ల 64 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఇప్పటికి 7 నెలలు అవుతుంది, కానీ పనులు మాత్రం మొదలు పెట్టలేదు. దానికోసం సంబంధించి ఈరోజు గుర్రాల యాత్ర అనేది వాజంగి నుంచి బల్లగరువు, బల్లగరువు నుండి దాయిర్తి వరకు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అడవి తల్లి బాట పేరు మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోడ్డు కానీ లేకపోవడం వల్ల మడ్రేవు గ్రామంలోని అనేక మంది బాలింతలు కానీ డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనేక మందిని ఈరోజు కూడా శవాలు కూడా హాస్పిటల్ చనిపోయిన వాళ్ళు కూడా డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో డోలీలు లేకుండా ఉండాలని చెప్పేసి రాష్ట్ర